హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో చిలకడ దుంపలతో కీర్, చిలకడ దుంపల పాయసం కూడా అనొచ్చు. ఈ చిలకడ దుంపలతో పాయసం ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసేలాగా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. చిలకడ దుంపల పాయసం హెల్త్కి మంచిది. ఎండాకాలంలో ఈ చిలకడ దుంపలు దొరికినప్పుడు మాత్రం ఇలా తాగితే పొట్టకి ఎంతో హాయిగా ఉంటుంది. మరి ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా చిలకడ దుంపలను అయితే ఇలా తీసేసుకున్నాను. ఒక 2 చిలకడ దుంపలు పెద్దవైనా పర్లేదు, ఇలా ఏ సైజ్ అయినా పర్లేదండి. వాటికి ఇట్లా పీల్ అయితే తీసేయాలి. పైన తోలు మొత్తం ఇట్లా గీరేసుకోండి. ఇలా పీల్ తీసేసినాక ఇక్కడ మీరు గమనించారా, చిలకడ దుంప కొంచెం బాగున్నట్టుంది, అది కూడా తీసేస్తున్నానండి. అది కూడా ఇట్లా చాక్తో అయినా కట్ చేసుకోండి, లేదంటే పీలర్తో అయినా ఇలా పీల్ ఆఫ్ చేసేయండి. ఇలా పీల్ చేసేసి అన్ని దుంపల్ని ఇలా తీసేసుకొని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని ఆ వాటర్లో అయితే ఈ చిలకడ దుంపల్ని వేయాలి. పైన పెచ్చు తీసేసిన చిలకడ దుంపల్ని ఇలా వాటర్లో వేసేసుకోండి. ఇలా వాటర్లో వేసుకున్నాక మీకు ఏదైనా పార్ట్ బాగోపోతే ఆ కొంచెం వరకు కట్ చేసేయండి. ఇట్లా గ్రీన్ కలర్లో వస్తూ ఉండిద్ది చిలకడ దుంపలకి. అది కనుక నచ్చకపోతే కొంచెం దాని వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా చిలకడ దుంపతో అయితే ఇలా తురిమే దాంతో చిలకడ దుంపని ఇలా తురుముకోండి. పెద్ద హోల్స్ వైపు కాకుండా చిన్న హోల్స్ వైపు అయితే ఇలా తురుముకుంటే సరిపోతుంది. చక్కగా తురిమేసుకోండి అన్నిటినీ. ఇలా ఒకవైపు తురుముకుంటుంటే ఒకవైపు కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. అయినా కానీ ఏం పర్లేదండి, కలర్ చేంజ్ అయినా కానీ స్వీట్ మాత్రం బాగుంటుంది. కలర్ నైట్ తురుముకుని నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మార్నింగ్ అయినా చేసేయచ్చు, లేదంటే మార్నింగ్ తురుముకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈవినింగ్ టైంలో కూడా చేయొచ్చు, అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. బట్ నేను కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తర్వాత ప్రిపేర్ చేసుకున్నాను. మీకు పాలు వచ్చేసి ఒక కప్పు చిలకడ దుంపలు తురుముకి 3 కప్పుల దాకా పాలు పోసుకోండి. మిగతా 1 కప్ అయితే నీళ్ళు పోసుకోండి. 1 కప్ నీళ్ళు, 3 కప్పుల పాలు, ఒక కప్పు చిలకడ దుంపలు తురుముకి. పాలు లేవంటే అవి సగం ఇవి సగం పోసుకోండి. కొంచెం పాలు ఎక్కువ పోసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది కాబట్టి చెప్తున్నాను. ఒక కప్పు చిలకడ దుంపలు తురుముకి మొత్తం 4 కప్పుల దాకా పాలు కానీ నీళ్ళు కానీ పోసుకుని పాలని కాగనిచ్చి తర్వాత చిలకడ దుంపల తురుము ఇలా యాడ్ చేసేసుకోండి. స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడకనిచ్చుకోవాలి. పాలల్లో చక్కగా తురుముని, చిలకడ దుంపల తురుముని ఉడకనిచ్చుకుంటే ఒక 20 మినిట్స్, 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనిచ్చుకుంటే చిలకడ దుంపల కీర్ రెడీ. మధ్య మధ్యలో ఇలా కలితిప్పుకుంటూ ఉండండి. మీగడ ఏమైనా కడుతూ ఉంటే పైన ఇలా మధ్య మధ్యలో ఆ మీగడ పాలల్లో మిక్స్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది.
ఇలా మధ్య మధ్యలో అయితే కలితిప్పేసుకుంటున్నాము. ఇట్లా కాస్త మనకి మంచి స్మెల్ వస్తూ ఉండిద్ది ఉడికినాక. చిలకడ తురుము వేసినప్పుడు కొంచెం పచ్చివాసన వస్తూ ఉండిద్ది పాలల్లో నుంచి. అదే ఉడికే కొందికి మంచిగా స్మెల్ పోతుంది. ఆ స్మెల్ పోయి మంచిగా అయితే స్మెల్ వస్తుంది. ఇప్పుడు మీగడ కడుతుంది గమనించారా? ఇట్లా మధ్య మధ్యలో అయితే మీగడ కట్టనివ్వండి, గెంటితో కదిలించుకోకుండా చక్కగా మీగడతో ఉడకనివ్వండి. ఇట్లా మీగడ కట్టేసి పైకి పొంగుతున్నప్పుడు మళ్ళీ ఇంకోసారి కలిదిప్పేసుకోండి. ఇలా కలిదిప్పుకుంటూ ఉండాలి. మెయిన్ ఏం లేదండి, మనం తురుముకుని పాలల్లో వేసేసి మధ్య మధ్యలో ఇలా కలిదిప్పుకోవడమే. ఇంకా చిలకడ దుంపల కీర ఎంతో టేస్టీగా ఉంటుంది. కాస్త ఉడికినట్టు మీకు అర్థమవుతుందా? చూపిస్తున్నాను. చక్కగా ఉడుకుతుంది. ఒక 20 మినిట్స్ పాటు అయితే టైం పడుతుందండి. 20 నిమిషాలు గట్టిగా ఉడికించుకోవాలి, లేదా సరిగా ఉడకదు. ఈ టైంలో కనుక మీకు పాలు చాలనట్టు ఉంటే కొంచెం పాలు యాడ్ చేసుకోండి, లేదంటే వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకునే కంటే పాలనే ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసరికి ముందే పోసుకోవాలండి. లాస్ట్లో అయితే వాటర్ యాడ్ చేస్తే అంత టేస్టీగా ఉండదు. ముందే పాలతో పాటు వాటర్ పోసేసి కాగనివ్వండి. ఇలా చక్కగా ఉడుకుతుంది చిలకడదుంప తురుము. చాలా వరకు పాలు కూడా తగ్గినాయండి. పోసిన మీద ఇప్పుడు పాలైతే చాలా వరకు తగ్గిపోయినాయి. ఇంకొంచెం పాలని మరగనిస్తే సరిపోతుంది. కరెక్ట్గా 20 నిమిషాలండి, 20 మినిట్స్. అంతకంటే ఎక్కువ కూడా అవసరం లేదు. అంతకంటే తగ్గించినా కానీ పర్లేదండి, కాకపోతే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే చిలకడ దుంప త్వరగానే ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో లాస్ట్లోకి వచ్చేసరికి కొంచెం యాలకుల పొడి ఇలా క్రష్ చేసుకుని వేసుకోండి, సరిపోతుంది. యాలకుల పొడి వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకోండి. చక్కగా పాలలో కలిసిపోయి మంచి స్మెల్ వస్తుంది యాలకుల పొడి వేసుకున్నాక. ఇలా యాలకుల పొడి వేసుకుని ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు పంచదార, షుగర్ కూడా యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండకపోతే అడుగంటిపోతుందండి. ఆ విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే మధ్య మధ్యలో కలిదిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్ తగ్గట్టు షుగర్, పంచదార కూడా యాడ్ చేసేయండి. పంచదార వచ్చేసరికి ఒక కప్పు తురుముకి హాఫ్ కప్పు పంచదార అయితే పడుతుంది. ఒక కప్పు చిలకడ దుంపల తురుముకి హాఫ్ కప్ పంచదార మాత్రమే పడుతుంది. అంతకుమించి ఎక్కువ కూడా పట్టదండి. ఒక ఫుల్ కప్పు చిలకడ దుంపల తురుము తీసుకుంటే హాఫ్ కప్పు పంచదార అయితే వేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు పంచదారను కూడా యాడ్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ అలా ఉంచేయండి స్టవ్ మీద. ఈలోపు పంచదార కాస్త కరిగేలోపు జీడిపప్పు అలానే డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ ఏమైనా ఉంటే అవి కూడా నేతిలో వేయించుకుని ఇలా దీనిలోకి యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేయడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది కాబట్టి ఈ కంపల్సరీ యాడ్ చేసుకోండి. జీడిపప్పు అలానే డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ బాదం పప్పు ఇవేమన్నా ఉంటే నేతిలో వేయించుకుని ఇలా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈసారి ఈ చిలకడ దుంపల పాయసం మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.